ఖాళీ స్థలాల్లో వ్యర్థాలు వేసేవారికి జరిమానాలు విధించండి, కమిషనర్ సూర్యతేజ. ఖాళీ స్థలాలు, బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు వేసేవారిని గుర్తించి జరిమానాలు విధించాలని నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక 20వ డివిజన్లోని హనుమాన్ జంక్షన్, స్నేహానగర్, అక్షయ గార్డెన్, వనంతోపు తదితర ప్రాంతాల్లో కమిషనర్ సోమవారం పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అపార్ట్మెంట్ వాసులు ఖాళీ స్థలాల్లో వ్యర్థాలు విసిరేయడం, పక్క ఫ్లాట్లలోకి ప్లాస్టిక్ వ్యర్థాలను వేయడం వంటి చర్యలను గుర్తించామని, అలాంటి వారికి జరిమానా నోటీసులు జారీ చేయమని, అలాగే పెనాల్టీ విధించమని శానిటరీ అధికారులకు ఆదేశించారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటింటి చెత్త సేకరణ వాహనాలకు మాత్రమే వ్యర్థాలను అందజేయాలని, బహిరంగ ప్రదేశాల్లో వేసేవారిని గుర్తించి తప్పనిసరిగా జరిమానాలు వసూలు చేస్తామని అపార్ట్మెంట్ వాసులకు, అపార్ట్మెంట్ అసోసియేషన్ సభ్యులకు తెలియజేశారు. సీసీ కెమెరాల ద్వారా బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు వేస్తున్న వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామని కమిషనర్ హెచ్చరించారు. అదేవిధంగా భవన నిర్మాణ సమయంలో నిర్మాణ సామాగ్రిని రోడ్లపై, డ్రైన్ కాలువలకు అడ్డంగా వేస్తున్నారని, అలాంటి చర్యలు ఉపేక్షించబోమని కమిషనర్ హెచ్చరించారు. రోడ్లను ఆక్రమిస్తూ నిర్మాణ సామాగ్రిని వేసిన వారికి నోటీసులు జారీ చేసి జరిమానాలు వసూలు చేస్తామని తెలియజేశారు. నెల్లూరు నగరపాలక సంస్థ పట్టణ ప్రణాళికా విభాగం అనుమతించిన మేరకు మాత్రమే నిర్మాణాలను చేపట్టాలని, అతిక్రమించిన భవనాలను తప్పనిసరిగా కూల్చివేస్తామని కమిషనర్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం ఎస్ఈ రామ్మోహన్ రావు, ఈఈ శేషగిరిరావు, వెటర్నరీ వైద్యులు డాక్టర్ మదన్ మోహన్, రెవెన్యూ అధికారి ఇనాయతుల్లా, సర్వేయర్ సోమేశ్వరరావు, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
గేటెడ్ కమ్యూనిటీస్ అన్ని 16 రకాలు మారుస్తున్నాం. ప్లాస్టిక్ ఒకటి.